సూర్య నిద్రపోతూ ఉంటే రామలక్ష్మి పక్కనే బెడ్ మీద కూర్చొని సూర్యకి డిస్టర్బెన్స్ కాకూడదని దుప్పటి కప్పుకొని సెల్లో ఉన్న టార్చ్ లైట్ వేసుకొని చదువుకుంటూ ఉంటుంది. అప్పుడే అస్మిత ప్రశాంత్ చప్పుడు చేయకుండా మెల్లగా వాళ్ళ బెడ్రూమ్ డోర్ని తెరుస్తూ ఉంటారు. వాళ్ళు ఇంకా ఆ రామలక్ష్మి కూర్చొని చదువుకుంటుంది అస్మిత దుప్పటి కప్పుకొని మరి అని ప్రశాంత్ అంటాడు. నువ్వు రా రా అని మెల్లగా అస్మిత చప్పుడు చేయకుండా లోపలికి వస్తుంది. రామలక్ష్మి దుప్పటి కప్పుకొని అలాగే కూర్చొని నిద్రపోతూ ఉంటుంది. అది గమనించేసిన అస్మిత వెంటనే రామలక్ష్మి చేతిలో ఉన్న బుక్కుని చేతిలోకి తీసుకుంటుంది. రామలక్ష్మి కదలకపోవటంతో ఇది నిద్రపోయింది, ఇక ఆ కీస్ ఎక్కడున్నాయో వెతుకు అని అస్మిత అంటుంది. అలా ప్రశాంత్ అస్మిత ఇద్దరు అక్కడ కీస్ కోసం వెతుకుతూ ఉంటారు. అప్పుడు మనకు అంతకుముందు జరిగిన సంఘటనని చూపిస్తూ ఉంటారు. సూర్య కాలేజీకి రాగానే ప్రిన్సిపల్ క్వశ్చన్ పేపర్లు పెట్టిన రూమ్ డోర్ని లాక్ చేసేసి, సూర్య ఎప్పట్లాగానే ఈ క్వశ్చన్ పేపర్లు ఉన్న రూమ్ తాళాన్ని నేను నీ చేతిలో పెడుతున్నాను, ఎప్పట్లాగానే నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పటంతో సార్ నేను చూసుకుంటాను అని శౌర్య చెప్తాడు. ప్రిన్సిపల్ వెళ్ళగానే అటుగా రామలక్ష్మి వెళ్తూ ఉంటే, రామ నేను నిన్ను తప్పిస్తే ఎవరిని కూడా నమ్మను కదా, ఇదిగో క్వశ్చన్ పేపర్లు ఉన్న రూమ్ కీస్ని నేను నీ దగ్గర భద్రంగా దాచిపెట్టమని ఇస్తున్నాను, దాచిపెడతావు కదా అని శౌర్య అనడంతో సార్ అలాగే సార్ భద్రంగా దాచిపెడతాను అని రామలక్ష్మి ఆ తాళాలని తీసుకొని ఉంటుంది. అస్మిత ఇదంతా గమనించేసి ఇప్పుడు ఆ తాళాలని దొంగతనం చేయటానికి ఇక్కడికి వస్తుంది. ప్రశాంత్ అస్మిత చప్పుడు చేయకుండా మొత్తం వెతికేసి ఒక కబ్బోర్డ్లో ఆ తాళాలు ఉంటే తాళాలు తీసుకొని ప్రశాంత్ తాళాలు దొరికాయి రా రా అని ఇద్దరు బయటికి వెళ్తారు. వస్తూ వస్తూ శౌర్య ఫోను శౌర్య పక్కనే ఉంటే ఆ ఫోనును కూడా తీసుకొచ్చి ఉంటారు. దొంగగా కాలేజ్ దగ్గరికి వచ్చి ఆ రూమ్ని ఓపెన్ చేసి అందులో ఉన్న క్వశ్చన్ పేపర్లని వెతికి తీసుకుంటారు. ఇప్పుడు నా మొబైల్తో స్కాన్ చేస్తా అస్మిత, ఈ క్వశ్చన్ పేపర్స్ని మనం లీక్ చేసేద్దాం, అప్పుడు శౌర్యపై నింద పడుతుంది అని ప్రశాంత్ అంటే, నీకు బుద్ధుందా అసలు, అప్పుడు నువ్వే దొరికిపోతావు, అసలు నేను శౌర్య ఫోనుని తీసుకురమ్మని చెప్పింది ఎందుకు, ఇప్పుడు శౌర్య ఫోన్లోనే ఇవన్నీ స్కాన్ చేయాలి, అప్పుడే కదా శౌర్య ద్వారానే ఈ పేపర్స్ అన్నీ లీక్ అయ్యాయని పోలీసులు శౌర్యని అరెస్ట్ చేసేది, శౌర్య నిందల పాలయ్యేది అని అస్మిత చెప్తుంది. అవును కదా కరెక్టే అస్మిత అని ఇద్దరు ఆ క్వశ్చన్ పేపర్స్ని స్కాన్ చేసుకుంటూ ఉంటారు.